ఉత్తరాంధ్ర కొంగు బంగారం శంబర పోలమాంబ సిరిమానోత్సవం జాతర. కోరిన కోరికలు తీర్చే శంబర పోలమాంబగా మన్యం జిల్లా మక్కువ మండలం శంబర గ్రామంలో పోలమాంబ అమ్మవారి సిరిమానోత్సవం. ఈ జాతర ప్రతి ఏటా సంక్రాంతి తర్వాత వచ్చే రెండో మంగళవారం ఆనవాయితీగా నిర్ణయిస్తారు. ఈ జాతరను వీక్షించడానికి ఉత్తరాంధ్ర జిల్లా నుండే కాక పక్కనున్న ఒరిస్సా, ఛత్తీస్గఢ్ రాష్ట్రాల నుంచి వచ్చే లక్షలాది మంది భక్తులతో శంబర జాతర ప్రతి ఏటా కన్నుల పండుగగా జరుగుతుంది. పోలమాంబ చరిత్ర. దశాబ్దాల క్రిందట ఈ ప్రాంతాన్ని ప్రస్తుత విశాఖ జిల్లా తుని ప్రాంత జమీందారులు పాలించేవారు. గ్రామస్తులు అవసరం నిమిత్తం అప్పట్లో జమీందారు త్రాగునీటి చెరువును తవ్వించేందుకు నిర్ణయం తీసుకుంటారు. చెరువు తవ్వకాన్ని ప్రతి ఇంటి నుండి ఒక ఏరు రెండు ఎద్దులు కట్టిన నాగలు రావాలని ఆజ్ఞాపించారు. శంబర పోలమాంబ తండ్రికి ఎద్దులు లేవు. రాజా ఆజ్ఞ ధిక్కరించిన నేరానికి శిక్ష పడుతుందని దిగులుగా ఉన్న తండ్రిని చూసి పోలమాంబ తన మహిమను గ్రామస్తులకు తెలపాలని నిర్ణయించుకుంది. తన మహిమతో తెల్లారేసరికి రెండు ఎద్దులు ఇంటి ముందు ఉండేలా చేసింది. రెండు ఎద్దులతో ఏరు పూసి చెరువు త్రవ్వకంలో పాల్గొనేందుకు తండ్రిని పంపించి ఏరులన్నీ నేలను దున్నుతుండగా పోలమాంబ సృష్టించిన ఎద్దులు రెండు అందరూ చూస్తుండగా పులులుగా మారాయి. పుల్లను చూసి భయపడి అందరూ పారిపోగా రెండు పులులు మొత్తం నేలను దున్ని అందరూ చూస్తుండగా ఎదురుగా ఉన్న కొండపైకి ఎక్కి రాళ్ళుగా మారాయి. ఆ రాళ్లను పులిరాళ్ళను పిలుస్తూ ఇప్పటికీ శంబర గ్రామస్తులు పూజలు చేస్తుంటారు. పోలమాంబకు యుక్త వయసు రావడంతో ఆమెకు వివాహం చేయడానికి తండ్రి మేనత్తలు నిర్ణయించారు. తాను వివాహం చేసుకోనని గ్రామదేవతగా అవతరించనున్నానని పోలమాంబ చెప్పిందంట. వివాహం జరిగిన తర్వాతే పేరంటాలుగా గ్రామదేవతగా అవతరించాలని మేనత్త నచ్చజెప్పడంతో పోలమాంబ వివాహం చేసుకునేందుకు అంగీకరించింది. స్వతహాగా అందగత్తైన పోలమాంబ రూపాన్ని తల్లిదండ్రులు, మేనత్తలు మినహా గ్రామస్తులు ఎవ్వరూ చూడలేరు. వివాహ సమయంలో అయినా ఆమెను చూడవచ్చని గ్రామస్తులు భావించారు. గ్రామస్తుల భావనలకు భిన్నంగా వివాహం చేసుకుంటానని పోలమాంబ ఆంక్ష విధించింది. తనను పెళ్లి చేసుకోబోయే వ్యక్తి ముట్టుకున్న పూలమాలను మేనత్త చేతుల మీదుగా తెప్పించుకొని మెడలో వేసుకొని పెళ్లి అయినట్లు భావించింది. వివాహం అనంతరం పల్లకిలో అత్తారింటికి బయలుదేరింది. ఆ సమయంలో అయినా ఆమెను చూడడానికి గ్రామస్తులు ఉబలాట పడ్డారు. గ్రామస్తులు కంటపడకుండా మెరుపు తీగ మాదిరిగా ఇంట్లోంచి పల్లకిలోకి వెళ్ళింది. భర్త గుర్రంపై ముందు వెళ్తుండగా వెనుక పల్లకిలో మేనత్తతో పోలమాంబ వెళ్తుంది. శంబర గ్రామ పొలిమేర్లకు పల్లకి చేరుకోగానే పల్లకిని దించమని బోయలను ఆదేశించింది. పల్లకిని నేలపైకి దించిన వెంటనే ఆమె సమీపాన గల చెట్టు వెనక్కి వెళ్ళింది. ఎంతసేపటికి ఆమె వెనక్కి రాకపోయేసరికి చెట్టు చాటుకు మేనత్త వెళ్ళి చూడగా అప్పటికే పోలమాంబ పీకలోతు వరకు భూమి లోపలికి వెళ్ళింది. ఈ దృశ్యాన్ని చూసి దిగ్భ్రాంతి చెందిన మేనత్త తాను కూడా నీతో వచ్చేస్తా అనడంతో సమీపాన భూమిపై అక్షంతలు చల్లమని చెప్పగా మేనత్త అక్షంతలు చల్లగా భూమి లోపల ప్రవేశానికి అవకాశం రావడంతో మేనత్త కూడా తలభాగం కనిపించేలా భూమిలోకి దిగింది. ఈ సంగతి తెలియక ముందు గుర్రం మీద వెళ్తున్న భర్త వెనక్కి వచ్చి బోయలను అడగ్గా చెట్టుచాటుకు వెళ్ళి చాలాసేపు అయిందని ఇంకా రాలేదని చెప్పడంతో భర్త చెట్టుచాటుకు వెళ్ళి చూడగా తలభాగం కనిపించే రీతిలో పోలమాంబ మేనత్తలు ఉండటాన్ని చూసి పోలమాంబ భర్త బోయలు భయభ్రాంతులకు గురయ్యారు. నేను గ్రామదేవతగా వెలియనున్నానని, ఆ కారణంగానే వేరే మహిళను వివాహం చేసుకోమని భర్తకు చెప్పింది.
ఆనాటి నుండి పోలమాంబను గ్రామస్తులు గ్రామదేవతగా ఆరాధిస్తూ ప్రతి ఏటా జాతరను నిర్వహిస్తారు. ఇప్పటికీ తుని జమీందారీ వంశీయులు జాతర రోజున పసుపు కుంకుమలు, చీరను పంపిస్తుంటారు. ఇది శంబర పోలమాంబ చరిత్ర. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.